పడితే మేము బాధలు.
4 గంటల రిపోర్ట్ చూస్తే నేను
322 159 787 sir.
ఇప్పటిదాకా ఎన్ని చేశారు? ఇది ఎవరిది వాట్సాప్ తీసుకురావడం లేదా?
లేదు సార్, వాళ్ళ దగ్గర లేవని చెప్తున్నారు సార్.
వాళ్ళ దగ్గర లేవు. పోయిన సంవత్సరం ఎలా చేశారు మీరు? పోయిన సంవత్సరం ఉన్నారా?
లేదు సార్, అంటే నేను ఇక్కడ కాదు సార్, వేరే చోట. ఓకే సార్.
పోయిన సంవత్సరం ఉన్నారా లేరా?
లేదు సార్.
లేరు. పోయిన సంవత్సరం మీరు ఉన్నారా లేరా? తహసీల్దార్ గారు, మీరు పోయిన సంవత్సరం ఉన్నారా? ఓకే. అప్పుడు ఈ గ్రామంలో రైతుల గోనె సంచులు తీసుకో. అమ్మా, ఇక్కడ ఎందుకు ఇంకా నువ్వు ప్రొక్యూర్మెంట్ చేయలేదు? స్టార్ట్ అయిందా?
అంటే అయింది సార్.
ఎన్ని చేశావు?
మా గోతాలు సార్, మా గోతాలు మా వేయింగ్ మిషన్ లేదు, తడి.
నంబర్ ఫోన్ ఇవ్వండి.
14, 15 వచ్చేటప్పుడు తీసుకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, ఇది దీన్ని మళ్ళీ కుప్పల్లో ఆరబెట్టి 10 రోజులు ఆరబెట్టి కుప్పేస్తే 30 బస్తాలు, 25 బస్తాలే వస్తుందండి. 30 బస్తాలు దిగుబడి.
తేమాంశం తగ్గడం వలన బస్తా తగ్గుతాయంటారా?
క్రమేపీ వచ్చి ఏప్రిల్లోనూ మేలోనూ మాసులు చేస్తామండి, ధాన్యం నిల్వ చేసుకుంటాను. అప్పుడు 5 బస్తాలు లాసు. ఇక్కడ మళ్ళీ మాచర్ కింద ఎక్స్ట్రా మళ్ళీ పోతాయండి.
ఒకసారి ఫోన్ అదంతా ఆఫ్ చేసి
నిన్న చెరుకుపల్లిలో కూడా మనకి వెహికల్స్ ఉన్నాయి సార్. నిన్న తీసుకెళ్ళి కూడా చెరుకుపల్లి.
నాకు ఇక్కడ ఈ నూట నాకు ఇప్పుడు నేను ఈరోజు నేను ఆన్లైన్లో చూసి ఇక్కడ మనం అనుకున్నంత వేగవంతంగా ధాన్య స్వీకరణ అని చూడడానికి నేను స్వయంగా వచ్చాను. కంగారు పడితే పని కాదు ఇది.
అట్లా సార్, వారం నుంచి జరుగుతుంది సార్. మా ఊర్లో 10 రోజుల నుంచి, 10 రోజుల నుంచి మా సార్.
మీకు నేను ఒక నంబర్ ఇచ్చాను. ఎవరైనా నా నంబర్ కాల్ చేశారా? కలెక్టరేట్కి, కంట్రోల్ రూమ్కి ఎవరైనా కాల్ చేశారా?
నేను మాట్లాడటానికి అవకాశం వస్తే నేను.
చెప్పండి చెప్పండి.